Siddipet Ramayampet జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. దుబ్బాక నియోజకవర్గంలోని మిరుదొడ్డి మండలం ధర్మారం చౌరస్తా వద్ద ద్విచక్ర వాహనం లారీ ఢీకొన్నాయి. ఎదురుగా వస్తున్న ద్విచక్ర వాహనాన్ని లారీ డ్రైవర్ తప్పించే ప్రయత్నంలో అదుపు తప్పి డివైడర్ను ఢీకొట్టింది. ద్విచక్ర వాహనంపై లారీ టైర్లు ఎక్కడంతో బైక్ నుజ్జునుజ్జయింది. ద్విచక్ర వాహనాన్ని ఇసుక లారీ ఢీకొట్టిన సమయంలో వాహనదారుడు దూరంగా ఎగిరిపడడంతో తీవ్ర గాయాలయ్యాయి. వెంటనే గమనించిన స్థానికులు వన్ జీరో ఎయిట్ కు సమాచారం అందించారు. హైవేపై రోడ్డు ప్రమాదం జరిగిన విషయం తెలుసుకున్న పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని రోడ్డుపై నిలిచిన వాహనాలను క్లియర్ చేశారు.
తీయరాదు ఒక మొత్తం ఈ పైకి అయిపోయింది. అటు డివైడర్ ఇటు పైన.